Welcome to our YouTube channel Nirbhaya Vedam. మా నిర్భయ వేదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినూతనమైన వీడియోలను ఆస్వాదించండి, ఆనందించండి. అందరికీ ఉపయోగపడే వీడియోస్ మేము ఎప్పుడు నూతనంగా చేసి పెడుతూ ఉంటాం. హరి ఓం, శుభం భూయాత్. శ్రోతలకు, భక్తులందరికీ ఆత్మపూర్వక ఆశీర్వాదాలు. శివకేశవులు అనుగ్రహాన్ని అందించే అత్యంత పవిత్ర మాసం కార్తీక మాసం. నిత్య దీపారాధనలతో మనం ఎంతో సేవ చేసుకున్నాం. ఈ పుణ్యాల రాశి అయిన కార్తీక మాసం కార్తీక బహుళ అమావాస్యతో, అంటే ఈ రోజుతో ముగిస్తుంది. కార్తీక వ్రతాలు ఉద్యాపన చేస్తాం. అయితే మనం కార్తీక మాసం అంతా వెలిగించినటువంటి ప్రతి దీపం యొక్క శక్తిని మనం మన జీవితంలోకి శాశ్వతంగా తీసుకువచ్చేటటువంటి ఒక దివ్యమైన తిథి ఒకటి ఉంది. కార్తీక అమావాస్య తరువాత కొత్తగా మొదలయ్యేటటువంటి మార్గశిర మాసంలో తొలి తిథి అయినటువంటి మార్గశిర శుద్ధ పాడ్యమి మనం పోలి స్వర్గము అని లేదా పోలాల అమావాస్య అని కూడా చెప్పుకుంటూ ఉంటుంటాం. ఈ సంవత్సరం కార్తీక మాసం అంటే గురువారం రోజు వచ్చింది. కార్తీక మాసం ఆఖరి వారం గురువారం రోజు వచ్చింది. ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున, మరి శుక్రవారం రోజున మనం పోలీస్ వర్గాన్ని ఆచరించవచ్చా అని అనుమానం చాలామందికి కలుగుతుంది. అవసరం లేదు. ఎందుకంటే మనకు పోలీస్ వర్గం అనేది ఆచారం మాత్రమే. కార్తీక మాస దీపాలు అనేది అమావాస్యతో ముగిసిపోయింది. అయితే హోలీ హోలీ అనేటటువంటి ఆవిడ ఏ విధంగా అయితే స్వర్గాన్ని చేరిందో అదేవిధంగా మాకు కూడా ఆ స్వర్గాన్ని ప్రసాదించమని కార్యక్రమాన్ని ఆచరించడం జరుగుతుంది. అదే సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి ఎటువంటి వారపు పట్టింపులు లేవు. ఎందుకంటే పోలమ్మను అంటే పోలిని మనం ఈరోజు కొత్తగా స్వర్గానికి పంపించడం లేదు. ఆవిడకు ఎలా అయితే స్వర్గప్రాప్తి లభించిందో అదేవిధంగా మనకు కూడా ముక్తిని ప్రసాదించమని ఈ కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈ శుక్రవారం ఎందుకు ఎంత విశిష్టమైనది? కార్తీక దీపంలో ఒక గ్రామంలో ఒక పేదరికంలో ఉన్నటువంటి వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి ఒక కోడలు ఉండేది. ఆమె పేరు పోలి. అంటే కేవలం పేరు కాదు, నిలువెత్తు నిదర్శనం. అత్తగారు ఆడపడుచులు చేసేటటువంటి నిందలు మాటలు భరిస్తూనే పోలి తన భక్తిని మాత్రమే ఎప్పుడూ విస్మరించలేదు.
కార్తీక మాసం రాగానే ఇంటిల్లిపాది గుడికి వెళ్ళి దీపాలు వెలిగించేవారు. అయితే అత్తగారు మాత్రము పోలిని ఇంటి పనులు పేరు చెప్పి బయటకు రానియకుండా దీపారాధనకు ఆటంకం కలిగిస్తూ ఉండేవారు. అయినప్పటికీ ఇంటిలోనే పోలి తాను చేయాల్సిన విధానం అంతా కూడా చేస్తూ వచ్చింది. కాబట్టి అమావాస్య రోజున వ్రతం రోజున భక్తికి లభించేటటువంటి అత్యుత్తమ స్థానమైనటువంటి స్వర్గానికి సాదరంగా ఆహ్వానం లభించింది. ఆమె ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు పోలి వెలిగించిన దీపాలన్నీ కూడా దీపస్తంభాలుగా నిలబడి చూసిన అత్తగారు ఆడపడుచులు అత్తగారు ఆడపడుచులు తాము వెలిగించిన దీపాలు మాయమై పోలి వెలిగించిన దీపాలు మాత్రమే కనిపించడం చూసి తమ తప్పులు తెలుసుకున్నారట. కానీ అప్పటికే కాలం మించిపోయింది అని అంటూ ఉంటారు. మన జీవితంలో అజ్ఞానం అనే చీకటి తొలగిపోవాలి అని చెప్పి అందరూ కూడా ప్రార్థించాలి. ఈ పోలి కథలో ఉన్నటువంటి పరమార్థము ఇదే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఆ అజ్ఞానం తొలగిపోతే మనలో సుజ్ఞానం అనేది మొదలవుతుంది. అదే మార్గశీర్ష మాసం యొక్క తొలి తిథి నాడు వచ్చేటటువంటి పండగ విశేషము. భగవద్గీతలో కూడా మాసానం మార్గశీర్షోహం అన్నాడు భగవంతుడు. అంటే భగవంతుని చేరడానికి ఈ మార్గశీర మాసము ఒక మార్గము లాంటిది అని చెప్పి మనకి ఒక రహస్యమైనటువంటి వాక్యని అందించారు భగవద్గీతలో. దాని అర్థము గురువుల ద్వారాగా తెలుసుకొని ఆ ప్రయత్నం మీరు అందరూ కూడా చేయవలసిందిగా మనం చేస్తూ ఈ పోలి స్వర్గాన్ని సందర్భంగా మీ అందరికీ మరొకసారి సద్గురువు యొక్క దివ్యాశీస్సులు. హరి ఓం శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.